చైర్మన్ గారిని వాళ్ళందరినీ కూడా ఆ ఘటనకి జరిగినటువంటి వాస్తవాలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనా దురదృష్టకరం నిన్న జరిగినటువంటి సంఘటన. అది ఒక యాక్సిడెంట్ కేసులో ఒక చనిపోయిన వ్యక్తి గురించి మా టిఎన్టీయూసీ నాయకుడు పట్టాభి మరి అక్కడికి డిటిసి గారి దగ్గరికి వెళ్ళటం, అదే సమయంలో అనుకోని విధంగా అక్కడ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఉండటం, ఇవన్నిట్లు కూడా ఒకదానికొకటి లింక్ అయిపోయి విషయాలు. అలాగే మేము అసెంబ్లీ జరుగుతూ ఉంది, అసెంబ్లీ నుంచి మేము అక్కడికి వెళ్ళటం, ఎంపీ గారు ఆ టైంలో అక్కడికి ఆయన ముందు వెళ్ళటం, ఎన్ని జరిగినాయి అన్ని విషయాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేశాం. ఇది విచారించదగినటువంటి విషయం. ప్రతి విషయం మీద కూడా నిన్న జరిగినటువంటి ప్రతి విషయం మీద కూడా విచారం వ్యక్తం చేస్తా ఉన్నాం. మేము నిన్న జరిగినటువంటి సంఘటనలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరుగుంటే విచారం వ్యక్తం చేస్తా ఉన్నాం. అది అధికార పార్టీ యొక్క సంస్కృతి. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు దాదాపు గంట సేపు అన్ని విషయాల్ని కూడా కూలంకుషంగా జరిగినటువంటి ప్రతి విషయం మీద కూడా మాట్లాడారు. ఇవాళ ఆయన మొన్న కూడా అసెంబ్లీలో చెప్పారు, అధికార పార్టీ అంటే అరిటాకు లాంటిది. అరిటాకు ముళ్ళు మీద పడినా, ముళ్ళొచ్చి అరిటాకు మీద పడినా నష్టపోయేది అరిటాకే. కాబట్టి ఇలాంటి సంఘటనలు మంచిది కాదని చెప్పి మమ్మల్ని మందలించడం కూడా జరిగింది. దానికి ఒప్పుకుంటున్నాం మేము. నిన్న జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఎవరి మనసునైనా సరే నొప్పించి ఉంటే మరి దాన్ని దానికి విచారం వ్యక్తం చేస్తూ బాధపడతా ఉన్నాం. అది కూడా మేము మీడియా ద్వారా మా ఉద్యోగ సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడి నుంచి కమిషనర్ గారి ఆఫీస్ కూడా వెళ్ళి కమిషనర్ గారితో కూడా మాట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడే ఉదయం.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.